నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. వీవ్స్ బై మాధురి అందరికీ పరిచయమే.
Hello.
నవ్వుతావేంటి? పిలవడం మానేసేసిందండి, ఇప్పుడు మంచి చీరలు తీసుకోవచ్చు.
అలా ఏం లేదు.
ఒకప్పుడు వీవ్స్ బై మాధురి నుంచి వీడియో వస్తుంది అని అంటే అసలు ఎంతమంది ఇష్టంగానో. వీవ్స్ బై మాధురికి కనెక్ట్ అయిన వారు కూడా పొలిటికల్ రంగంలో ఉన్నవారే చాలా వరకు కూడా. తర్వాత ఈ లినిన్స్ కానీ, జామ్దానీస్ కానీ, లేదంటే మనకి కలకత్తా బేస్డ్గా వచ్చే హ్యాండ్లూమ్ శారీస్ కానీ, తర్వాత అస్సాం బేస్గా వచ్చేవి కానీ, ఇవన్నీ కూడా మనం మాధురి ద్వారానే మనం చూడగలిగాం. నేను కూడా మాధురి నుంచే చాలా వరకు తెలుసుకోగలిగానండి. మాధురియే నన్ను మిగతా సాధారణంగా శారీ బిజినెస్ చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా నన్ను వీవర్స్ దగ్గర తీసుకెళ్ళండి అని అడిగితే ఇదిగో అదిగో అన్నారు తప్ప ఎవరు తీసుకెళ్ళలేదు. మరి నేను షూట్ చేసేస్తానని భయమో మరి ఏదో తర్వాత కారణాలు అవి. కానీ మాధురి ముందుండి నన్ను అడిగేది, మేడం మనం ఇవాళ ఎక్కడికి వెళ్ళాలి, మేడం ఎక్కడికి వెళ్ళాలి, నాకు అవన్నీ తెలియదురా అంటే నేను చూపిస్తాను కదా మీకు అని నన్ను దగ్గరుండి ఒక మదర్ లాగా చేపట్టుకుని తీసుకెళ్ళి ఒక బెనారస్ వెళ్ళాం మేము. నేను ఈ రోజున కలకత్తాలో అన్నీ చూసి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, తయారీ ఎలా ఉంటుంది, ఒక శాంతిపూర్ వెళ్ళాను, ఇవన్నీ అంటే నేను మాధురి ద్వారానండి. నాకు అలా అమ్మాయి ప్రతి వీవర్ని పరిచయం చేసి, మేడం ఈ ప్రపంచం కాదు, మీరు చూస్తున్న ఈ చీరలు, ఈ ఫ్యాన్సీ చీరలు, ఈ పట్టు చీరలు ఇది కాదు, అసలు ప్రపంచం వేరే ఉంది, మన విలేజెస్లో లోపలికి వెళ్దాం, ఎలా తయారు చేస్తారో మీరు చూద్దరిగానని నన్ను శాంతిపూర్ నుంచి ఇంకా లోపలికి వెళ్ళిపోయామండి మేము. చాలా అసలు ఒక ఫిఫ్టీ హండ్రెడ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళిపోయాం. ఒక్కొక్కింటికి మేడం ఒక మిషన్ లాగా పెట్టుకుని ఒక్కొక్క మగ్గం పెట్టుకుని బతుకుతున్నారు అక్కడ వాళ్ళు. సో అసలు చీరలు అయితే అద్భుతంగా అక్కడ తయారవటం, ఒక ఇంకో ప్రపంచంలోకి నన్ను తీసుకువెళ్ళి ఇవాళ ఇంత కాన్ఫిడెంట్గా ఒక శారీ గురించి నేను మాట్లాడుతున్నాను అంటే నా ఈ జర్నీలో చాలా వరకు కూడా మాధురి హెల్ప్ ఉందండి. దీని గురించి ఏంటో తెలియకుండా నేను ఇందులోకి వచ్చినా కొంతవరకు తెలుసుకున్నాను, కానీ నా ఈ ప్రయాణంలో చాలా వరకు కూడా ప్యూర్ పదులు సెమీలు లేదంటే కనుక పవర్ లూమ్లు ఇచ్చేస్తే అవి నా చేత ప్యూర్లు అని చెప్పించేసేవారు. కొన్నవారు కూడా పాపం నేను చెప్పాను కదా అనుకునేవారు. నేను కట్టుకున్నాక తెలిసేది ఏంటిది ఎందుకో కంఫర్ట్గా లేదు, ఇది ప్యూర్ కాదనుకుంటా అని అనుకునేది. ఆ టైంలో ఏదో సముద్రంలో వెళ్తున్న నావకి ఏదో దొరుకుతూ చూసారు, అలా ఈ పిల్ల దొరికింది నాకు. సో మీ ఇద్దరు జర్నీ చాలా అండి. ఈరోజు ఈ స్టోర్ తను స్టార్ట్ చేసి మూడేళ్ళు పూర్తి చేసుకుని ఇది నాలుగో సంవత్సరం. నీకు నా ఆశీస్సులు చాలా.
Thank you.
ఇలా వెళ్ళాలి, మాకు వీడియోలు ఇవ్వటం లేదు, వీడియోలు ఇవ్వాలని కోరుకుంటూ, ఎందుకంటే మాధురి దగ్గర అన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి. ఆ మాటకే కట్టుబడి అమ్మాయి ఈ రోజుకి అలాగే ఇస్తుంది. అంటే ఒక లాభాపేక్షగా ఏదో వెళ్ళిపోదాం ఏదో చేసేద్దాం అని కాకుండా ఒక మంచి చీర ఒక కస్టమర్కి ఇవ్వాలి అని అనుకుంటూ వెళ్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి గురించి తెలిసిన వారికి నేను ఇక నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక నా నేను ఈరోజు ఒక స్పెషల్గా ఒక వ్యక్తిని కలి కలిశానండి, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఆవిడతోటి ఏంటంటే ఒక టూ ఇయర్స్గా మాటలే, ఒక టూ త్రీ ఇయర్స్గా ఫోన్లో పలకరించుకుంటాం. ఆ మాట్లాడిన కాసేపు కూడా ఎంతో ఆప్యాయంగా, నేను ఏదో చాలా రోజుల నుంచి ఆవిడ తెలిసిన వ్యక్తిలాగా నాతో చాలా ఆప్యాయంగా మాట్లాడతారు.
ఇప్పుడు ఆ వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నానండి. కాంగ్రెస్ సీనియర్ లీడర్ ఇందిరా శోభన్ గారు గాంధీనగర్లో ఉంటారు. నమస్తే మేడం.
హాయ్ అండి.
ఇవాళ తెరముఖంగా మన ఇద్దరమే కలిసాం.
టైం అంటే అది మళ్ళీ మనకి మాదిరి లింక్.
మాధురియే, మళ్ళీ మాధురియే. సో పదిహేను సంవత్సరాలుగా తను రాజకీయ రంగంలో ఉన్నారండి. చాలా చురుగ్గా ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటారు. అందరికీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఉంది. ఇంకా మీ నుంచి మంచి మంచి కార్యక్రమాలు అలాగే ఎవరికైనా యూజ్ అయ్యేవి రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. మీరు మా ఛానల్ చూస్తారా?
షూర్‌గా. చాలా ఫాలో అవుతూ ఎక్కడ ఏం దొరుకుతాయని వెతుకుతూ ఉంటాము.
ముఖ్యంగా మన మాధురికి కనెక్ట్ అయింది కూడా ఇలాంటి పొలిటికల్ నేతలేనండి. వీరే వైజాగ్ నుంచి గుర్తుందా, వాళ్ళ హస్బెండ్ పాలిటిక్స్లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే వాళ్ళ వైఫ్ ఆయనతో పాటు తిరగడం కోసం ఈమె దగ్గరే హ్యాండ్లూమ్స్ కొనుక్కున్నారు.
అవును. పల్లె
ఇప్పుడు మనం అంటే ఈ సందర్భంలో మాట్లాడచ్చు మాట్లాడకూడదో తెలియదు కానీ ఆ జామ్దాని వీవింగ్ అయితే మన షర్మిల గారు ఆవిడ ఎక్కువ పాదయాత్రలో కట్టారు. అక్కడి నుంచి ఇంకా అది బాగా జనాలకు అందుకుంది. అలా మీ కంఫర్ట్ కోరుకు పొద్దురు కాదు.
పొందూరు ఖాదీస్. పొందూరు ఖాదీస్, తర్వాత విదర్భ, ఆహ్, మణిపూర్ రిలవెంట్, బెంగాల్ జామ్దాని బెంగాల్స్.
ఆహా.
సో, ఇవన్నీ కూడా ఎక్కువగా మాధురితో ఉన్నటువంటి అటాచ్. అంటే లైట్ వెయిట్ కంఫర్ట్‌గా ఉంటుంది బాడీకి. ఒక పొలిటికల్ లుక్ ఉండడానికి కూడా అవి ఎక్కువగా మనం చేస్తాం.
ఉంటాయి. మీరు ప్రజల్లో ఉంటారు కాబట్టి మీకు కంఫర్ట్ అయిన ఫ్యాబ్రిక్ ఉంటేనే
యెస్. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటాం కాబట్టి అది క్యారీ చేయడం కూడా మనకి ఈజీగా ఉంటుంది. మోరోవర్ కొంచెము మనం నేత వాటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. కాబట్టి ఆ దాంట్లో ఇవి ఎక్కువగా మనకి అదవుతుంది. సో, అల్టిమేట్‌గా ఆహ్, జరికోటలు కూడా నేను మాధురితో ఉంటుంది. ప్యూర్ జరీకోటస్. జరీకోటస్ కూడా సెమీ కూడా వస్తుంది.
చెప్పడం మరిచే రాజస్థాన్ వెళ్ళాం, మళ్ళీ మాట్లాడతాను.
అవును.
యాహ్! మీరు రాజస్థాన్ వెళ్ళారు. అదేంటి వెస్ట్ బెంగాల్ అయితే మొత్తం ఆహ్, కంప్లీట్‌గా కాటన్, సిల్క్ ఎవ్రీథింగ్ అంతా కూడా. దాంతో మాక్సిమం మన దగ్గర అయితే పోచంపల్లి, గద్వాలి, ధర్మవరం కూడా తిరిగినారు మీరైతే తనతో ఆల్మోస్ట్ ఆల్.
అవును.
కాబట్టి మొత్తం ఆల్ ఓవర్ వీవర్స్ అన్నీ కూడా టచ్ చేస్తున్నారు. బట్ ఎనీవే మాధురి ఇలాంటివి చేయడం అనేది చాలా సంతోషం. ఇలా ఉమెన్ ఎంటర్‌ప్రెన్యూర్స్ ఎంతోమంది ముందుకు రావాలి. వాళ్ళకి మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఎక్కడ ఏం దొరుకుతుంది, ఏమైతే క్వాలిటీగా ఉంటుంది అని మనం అది చెప్పడము అంటే మార్కెట్లో ఎవరు అంత ఈజీగా బిజినెస్ షేర్ చేయరు. కాబట్టి మీ యూట్యూబ్ ద్వారా చాలామందికి ఒక వస్తువు అంటే ఒకటి కొనాలి అకేషన్ వైజ్గా, బడ్జెట్ వైజ్గా కొనాలనుకున్నప్పుడు మేము సెర్చ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఈజీ అవుతుంది. కరెక్ట్గా అక్కడికే వెళ్ళి నాక్ చేసి తెచ్చుకోవడం కూడా ఈజీ అవుతుంది. సో అట్లా ఈ కూకట్పల్లి ఏరియాలో సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి దాంట్లో మాధురి చేసేటువంటి మాధురి ఇచ్చే వాటికి మీరు అందరూ ఆదరించండి. ఇంకా మరింత ముందుకు తను వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా ఒక అక్కగా కోరుకుంటున్నాను. ఆల్ the best మా Madhuri.
Thank you అక్క.
Thank you, thank you so much.
Hi Madhuri, ఎలా ఉంది నీ జర్నీ, ఏమనిపించింది?
Hi ma'am.
నువ్వు First నాకు పరిచయం అయినప్పుడు మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, నువ్వు మామూలుగా కాదు, మంచి ప్రొఫెషన్లో ఉందండి ఆ అమ్మాయి.
Journey. ఆ!
అది మానేసి ఇందులోకి వస్తే నేను అడిగాను, పిచ్చిదానిలాగా ఏంటి చీరలు అమ్ముతావా నువ్వు అని అడిగాను నేను. నాకు ఇష్టం మేడం, ఒక హ్యాండ్లూమ్ నేను అందించాలనుకుంటున్నాను అన్నాను కదా.
ముందు నుంచి కూడా దానికే ఇదై ఉన్నాం మ్యామ్. హ్యాండ్లూమ్సే ఇప్పటికీ హ్యాండ్లూమ్సే.
హ్యాండ్లూమ్సే
మనం అది ఇన్ని చీరలు అమ్మాము లేకపోతే ఇన్ని ఇంత టర్న్ ఓవర్ అని కాదు, కానీ ఆ హ్యాండ్లూమ్స్తోని ఇంకా బాండ్ అయ్యి ఉండాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యారు. పవర్ లూమ్ జోలికి అసలు వెళ్ళట్లేదు, తేవట్లేదు. ఓన్లీ ప్యూర్సే వెళ్తున్నాము.
అసలు
That only హ్యాండ్లూమ్సే.
సరే ఎలా ఉంది అంటే ఇంకా ఏమైనా కొత్తగా ఇంకా ఏమైనా స్టోర్లు పెట్టాలనుకుంటున్నావా లేకపోతే ఈ స్టోరా?
స్టోర్ అయితే ఇప్పటి వరకు ఏమి ఇంకా అనుకోవట్లేదు మ్యామ్. అంటే మీ ద్వారా అసలు తెలియచేయాలి ఏంటంటే, నేను కమర్షియల్ స్పేస్కి మూవ్ అవ్వకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే కాస్టింగ్. నేను కమర్షియల్ స్పేస్కి మూవ్ అయ్యానంటే ఖచ్చితంగా ఈ రేట్లో ఈ చీరలు ఇవ్వలేము.
ఇవ్వలేవు.
షోరూమ్స్ వాళ్ళు వేసినట్టు డెబ్బై వేలు ఎనభై వేలు వేయాల్సిందే మేము కూడా. సో అది మెయిన్ రీజన్ మ్యామ్. నేను ఇక్కడ ఇది ఓన్ అపార్ట్మెంట్, ఇందులోనే స్టోర్ రన్ చేయడానికి రీజన్ ఏంటంటే కాస్ట్ ఎఫెక్టివ్ ఇవ్వగలుగుతాము ప్యూర్ శారీస్. అలాగే మంచి ఫ్యాబ్రిక్ ఇస్తాము, తక్కువ కాస్ట్లో ఇస్తాము.
అవును
ఇప్పుడు వాళ్ళతో మనం పోటీ పడి స్టోర్ పెట్టాలి అంటే పెట్టొచ్చు, కానీ మళ్ళీ ఈ ప్రైజింగ్కి కస్టమర్స్కి మనం కూడా ఇచ్చినట్టు అనిపించదు కదా అలా అని.
అవును. సో మనకి మాధురి దగ్గర ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసండి. ఆల్మోస్ట్ అందరూ ఇప్పుడు ఇప్పుడు మేడం లాగా అందరూ ఫ్యాన్ అయిన వాళ్ళే చాలామంది ఉన్నారు. మాధురి దగ్గర అన్నీ కూడా హ్యాండ్లూమ్, ఎప్పుడైనా సరే హ్యాండ్లూమే దొరుకుతాయి. మరి మాకేమైనా కొంత కలెక్షన్ చూపిస్తావా?
తప్పకుండా మ్యామ్ చూపిస్తాను.
కలెక్షన్ కూడా చూద్దాము. అలాగే ముందుగా మరి కేక్ కట్ చేసేస్తాం, రండి పట్టుకోండి మేడం.
కేక్ కట్ చేద్దాం మ్యామ్.
నువ్వు రా మధ్యలోకి వస్తే
ఆ పని చేయి, అది బెటర్.
అయ్యో రండి మ్యామ్ మీరే.
స్టోర్ నీది,
అయ్యో స్టోర్ నాదేదో మీతోనే కదా
మనది,
మనది.
మన.
మీది కాదు మనది.
అదేదో స్టోర్ చెప్పినట్టు మీది కాదు మనది.
మిస్ అమ్మ, నీ మిస్ అమ్మ.
ఇప్పుడు ఆ అడ్వర్టైజ్మెంట్ అయిపోతుంది. ఓన్లీ అబ్బాయి కూడా బాగుండాలండి, అందరూ బాగుండాలి.
అంతే.
Happy anniversary Madhu.
Thank you అక్క. Thank you.
Good life.
Thank you.
ఇలా చాలా చక్కగా ఇంకా ముందుకు వెళ్తూ
Chocolate.
Thank you.
Thanks అక్క వచ్చినందుకు. Thank you ma'am support చేస్తున్నందుకు.
అయ్యో ఓపిగ్గా నీ మాటలు
First of all అది చెప్పాలి, మాధురి నిజంగా ఇది చేయడానికి కారణం వాళ్ళ మదర్,
అవును
మదర్ అండి నిజంగా
అవునక్క.
వాళ్ళ మదర్.
కూడా.
ఎందుకంటే అమ్మ సపోర్ట్తోనే తను చిన్న బాబుని వదిలేసి మార్కెట్ వెళ్ళి షాపింగ్ చేసుకొని తెచ్చుకొని చేయడం
అవును,
అవును.
అనేది not easy.
అంటే తను కూడా ఒక టీచర్గా వర్క్ చేశారు.
Yes,
ఆ ప్రొఫెషను, ఆ టైమింగ్స్, ఆ కష్టం అన్నీ తెలుసు కాబట్టి ఏమన్నా అంతే కదా, మీ అమ్మాయికి చక్కగా అలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో మీ సపోర్ట్ లేని తను ముందుకు వెళ్ళలేదు. అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి.
అది ఎప్పుడు ఉంటుంది మ్యామ్ తప్పకుండా.
వీవ్స్ బై మాధురికి మనం ఎందుకు వచ్చాం? వాళ్ళ కేక్ కట్ చేసుకుని తినేయడానికి కదా, అంతే కదండి.
అంతే.
అయితే మరి చీరలు చూసిన తర్వాత మేడం చూసేసారు ఆల్రెడీ, ఆవిడ మార్క్ హ్యాండ్లూమ్ ఆవిడ తీసేసుకున్నారు. కానీ మిగిలిన చీరలు చూసిన తర్వాత మా సబ్స్క్రైబర్లు చూడాలనిపించింది. సడన్ ప్లాన్ ఇది.
అవును అవును.
అంతమంది అతిథుల్ని కూర్చోబెట్టేసి గబగబా చీరలు చూసేద్దాం.
ఫాస్ట్.
ఇది ఫస్ట్ ఇది మేడం పట్టుకున్నారు, బాగా నచ్చింది. కానీ లైట్ వెయిట్ ఉంది మేడం ఇది కదా.
light weight అయితే ప్యూర్ టిష్యూ వస్తుంది.
ఇది టిష్యూ ఖతాన్.
టిష్యూ కథాన్ మ్యామ్ ఇది.
మాధురి దగ్గర ఫస్ట్ కొత్తవి దొరుకుతాయి.
అవును.
చాలా బాగుంది. ఇవి ఇప్పుడు ప్రైస్ ఇవన్నీ అంటే కొంచెం కష్టం అవుతుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా మీకు నచ్చింది ఏదైనా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది టిష్యూ కథన్. మామూలుగా టిష్యూ కథన్ మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
మన దగ్గర అయితే ట్వంటీ ఎయిట్ థర్టీ ఫైవ్ మధ్యలో ఉంటుంది మ్యామ్. ఇది కూడా టిష్యూ కథానే.
ఓ, ఇది కూడా బాగుంది.
ఇప్పుడు టిష్యూస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా.
మీ ఫేవరెట్ కలర్ అనుకుంటా.
ఎల్లో.
కదా, ఎల్లో కలర్ మీకు గుర్తుంది మేడం.
అది కనబడగానే తీసేసుకుంటారు షాప్లలో కాబట్టి గుర్తుంది.
అదే కదా ఆలోచిస్తున్నా, మైండ్లో ఆలోచిస్తున్నానండి.
ఎల్లో.
సోనారు బుట్టి వచ్చింది, చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
మొత్తం కడవా వేసాం మ్యామ్ ఇవి. ఇవన్నీ కడవా వేస్తే మీకు ఏంటంటే ఎలిగెంట్గా ఉంటుంది కలెక్షన్ ఇది.
ఇట్లా అంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వచ్చి చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, అంతే, చాలా బాగుంటుంది మ్యామ్.
నెక్స్ట్ సార్, నెక్స్ట్ టిష్యూ కూర.
ఇది కూడా టిష్యూ కథానే మ్యామ్.
అచ్చా, కొంచెం కోరాలా మనకి ఫ్యాబ్రిక్.
కానీ ఆహా ఫ్యాబ్రిక్ అట్లా అనిపిస్తుంది, కానీ దీంట్లో మీకు గమనిస్తే సిల్వర్ ఎక్కువ వాడడం వల్ల మనకు అలా వచ్చింది ఫ్యాబ్రిక్.
ఓ ఎంత బాగున్నాయండి. ప్రస్తుతం డిజైనర్ శారీస్ మనకి ఇంకెక్కడా లేవు, ప్రస్తుతానికి అయితే బాగున్నాయి నిజంగా కూడా. నేను చూడలేదులే.
ఇది ప్యూర్ సిల్వర్ మేడం. అసలు దీని పళ్ళు చూస్తే ఇట్లా మనకు వెండే ఇక్కడికి వచ్చిందేమో అన్నట్టుంది.
వా,
ఓపెన్ చేస్తే అసలు మొన్న నేను అక్కడికి వెళ్ళినప్పుడు వీవర్ అప్పుడే తెచ్చాడు లూమ్స్ నుంచి. అసలు చూడగానే ఇట్లా
మొత్తం ఒక వెండి గిన్నె పెట్టినట్టుంది.
ఇది వెండి ప్యూర్ సిల్వర్ కాబట్టి ఇది మనకి షైనింగ్ ఇలా వస్తుంది.
బా, అచ్చా, ఇప్పుడు మనం జరీ కోటాలో చూస్తున్నట్టుగా ప్యూర్ వస్తుంది ఇందులో వచ్చి మీనాకారి అండి.
ప్యూర్ వస్తుంది మ్యామ్ ఇది మొత్తం.
ప్యూర్ మనకి ఖతాన్లో వస్తాయి ఇవి. చాలా బాగుంది శారీ.
కలర్ కాంబో కూడా చాలా డీసెంట్గా ఉంది ఇది.
కొంచెం ఈవినింగ్ పార్టీస్కి దానికి చాలా బాగుంది.
రిసెప్షన్స్కి ఎంగేజ్మెంట్స్కి అట్లా
చాలా
పేస్టల్ కలర్ కాబట్టి
బాగుంటుంది మ్యామ్ ఇది.
పెళ్ళిళ్ళన్నీ అయిపోయాక నాకు వీళ్ళందరూ పరిచయం అయ్యారండి. లేకపోతే బోల్డు చీరలు కట్టుకునేది. పొలిటికల్గా వచ్చేస్తాను మేడం, తీసుకుపోండి మేడం నన్ను.
వెరీ బాగుంది. చలో కమ్. నెక్స్ట్ థర్టీ పర్సెంట్ అంట మా ఇల్లు.
అప్పుడు
ఇది కోరాకి కథాన్ మ్యామ్ ఇది.
సో ఇది ఖతాన్. అచ్చా, బార్డర్ ఖతాన్ ఇచ్చారు.
బార్డర్ బ్లౌజ్ కూడా కథాన్ వస్తుంది మ్యామ్ దీనికి.
అచ్చా, రెండు అట్లా పట్టు వచ్చి శారీ అంతా మనకి కూర
శారీ ఒకటి కోరా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ ఇచ్చేస్తాడు. మనం ఏమి ఇంకా వేసుకోకర్లేదు, ఇలా ఇస్తాడు.
ఓకే, ఇదే బ్లౌజ్కి వెళ్ళి ఇది పట్టు వచ్చింది కదా, ప్యూర్ పట్టు వచ్చింది, ప్యూర్ ఖతాన్ పట్టు వచ్చిందండి.
పట్టు కథాన్లో ఇలా వస్తుంది.
శారీ మిడిల్లో అంతా కూడా మనకి కూర సోనారు బుటీ కింద
శారీ అంతా కోరా,
మనకి ఇదంతా చూస్తే కొంచెం ఇట్లా చందేరి
వచ్చింది.
చాలా బాగుంటుంది.
అలా
Chanderi
Chanderi type light weight ఉంటుంది అక్క ఇది, బాగా ప్యూర్ కోరస్ కదా,
కూర కడితే ఇంకా వదలలేనులే, ఇంకా అది మళ్ళీ నెక్స్ట్
చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది కూడా కోరానే మ్యామ్.
కూర.
కాంబినేషన్ కలర్.
కూరలో మనకి డిఫరెంట్గా ఏంటంటే పట్టు బోర్డర్
పట్టు బార్డర్, పట్టు బ్లౌజ్ వస్తుంది.
అని పుట్టి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది కదా, ఎంత బాగుందో.
చాలా డిఫరెంట్గా ఉంది
మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
ఇది. నేను ఇంతకుముందు కూడా మనం చెప్పాం మ్యామ్ మన వీడియోస్లో, అందరు రా మ్యాంగో పట్టు అని అమ్ముతున్నారు కదా, రా మ్యాంగో పట్టు ఫ్యాబ్రిక్ కాదు, వీవింగ్ ప్యాటర్న్.
అవును,
మనకి ఎప్పుడైనా ఇట్లా silver and gold dual shade ఎప్పుడైతే వస్తుందో టూ are three threads వాడినప్పుడే వాటిని రా మ్యాంగో బుట్టీస్ అంటాం.
ఓకే.
అది ఫ్యాబ్రిక్ కాదు.
ఓ,
మనకి కోరాలో వస్తుంది, కథాన్లో వస్తుంది, చినియాలో వస్తుంది.
అన్నిట్లో కూడా వస్తుంది.
బట్ మనకి ఏంటంటే చాలామంది తెలియక రా మ్యాంగో పట్టు అని అమ్మేస్తున్నారు.
రామాంగో పట్టు అని అనేసారు. అవును, అవును, అచ్చా, ఇవి కూడా రామాంగోలో వచ్చినట్టుగానే మనకి బుట్టీస్ వచ్చాయి.
బట్ ఇవి రా మ్యాంగో బుట్టీసే. అలా రా మ్యాంగో బుటీసే. ఇప్పుడు చాలా మంది అడుగుతారు నన్ను కూడా, రా మ్యాంగో పట్టుందా అంటే ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్లో తేడా వస్తుంది, దానివల్ల కాస్టింగ్ డిఫరెన్స్ వస్తుంది.
డిఫరెన్స్ వస్తుంది.
ఇదేమో టిష్యూ కోరా మ్యామ్, గ్రేకి
టిష్యూ కూర కానీ ఎంత స్మూత్గా ఉందో కదా, మంచి పింక్ బా
పింక్ వచ్చి
స్మూత్ ఉంది, చాలా
పట్టు బార్డర్ అనుకుంటా, మంచిగా
పట్టు బార్డర్
స్మూత్ ఉంది,
బాగుందండి. కట్టచ్చు మేడం, మంచి కంఫర్ట్గా ఉంటుంది.
చాలా బాగుంటాయి ఇవి.
కాకపోతే ఫంక్షన్స్కి రెగ్యులర్గా మనం కట్టలేము.
ఇది కూడా మనకి టిష్యూ కోరానే మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది బార్డర్ హైలైట్ అవుతుంది అందులో, బార్డర్ చాలా బాగుంది.
డిఫరెంట్ బార్డర్ తీసుకున్నాము,
చక్కగా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది మ్యామ్.
కాంబినేషన్ బాగుంది.
ఈవెన్ బుటీస్ కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వరే కానీ మామూలు రెగ్యులర్ వచ్చే బుటీస్ కాకుండా ఇలా వచ్చాయి.
అలా లేవు, ప్లస్ ముద్ద వీవింగ్ వచ్చింది, అంటే థిక్గా ఉంటుందండి.
ముద్ద వీవింగ్ వచ్చింది. వెయిట్ కూడా మీరు చూడండి మ్యామ్, ఇది హ్యాండ్లూమ్ మూలాన్ని చాలా లైట్ వెయిట్ వస్తాయి.
Hand light weight. So next handloom saris కొన్ని
ఇవి ఇక్కత్లో స్పెషల్ డిజైన్ మ్యామ్, తేలియా రుమాల్ అంటాం మనం వీటిని.
ఇక్కత్తులు. ఓ
ఈ వీవింగ్కి చాలా కాస్ట్ ఎక్కువ. ఈ థ్రెడ్స్, ఈ పోగులు ఏవైతే ఉంటాయో ఇవి వాళ్ళ దారాలు అల్లుకోవడానికి వాళ్ళకి టెన్ డేస్ పట్టిద్ది ఒక శారీకి.
ఓ ఇట్లా పెడతారు మొత్తం మాకు అంతా.
అంటే రెండు పెడతారు మగ్గాలు, ఈ డిజైన్ ప్రకారం ముందు వాళ్ళు దారం సెట్ చేసుకోవాలి.
ఓ
సెట్ చేసుకున్నాకే మగ్గం మీదకి ఎక్కిస్తారు. ఇవి దారం పని.
ముందు దారం పని ఎక్కువ ఉంటుంది. ఇది మన నేత అండి కదా, చాలా బాగుంది.
పోచంపల్లి నేత
మీకు పొలిటికల్ రంగంలో వారికి చాలా చక్కటి చీర, మీరు కట్టుకుని ప్రమోషన్ చేయాలి చీర.
ఫుల్గా అవే వాడతాను తప్పకుండా.
నాకు ఒక రీల్ పంపించండి, ఎందుకంటే మన వీవర్కి మనం ఇంకా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో బాగుందండి ఇది చాలా. అంటే ఇవన్నీ ఇవైతే అసలు మనసు దోచేసాయి, మామూలుగా లేవనుకో. ఇది కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉంది.
ఎక్స్క్లూజివ్ తేలియా.
కంఫర్ట్ ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ అయినా ఎవరైనా కూడా
కట్టచ్చు,
ఎవరైనా ఈ మధ్య యంగ్స్టర్స్ ఐఏఎస్ వాళ్ళు చాలా బాగా కడుతున్నారు అక్క
వేసుకోవచ్చు.
కడుతున్నారు.
ఎప్పుడో మొన్న మన అది మన దగ్గర కంటెస్ట్ అయింది కదా, వరల్డ్ మిస్ యూనివర్స్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఈవే శారీస్
ఇవి. అవును, మిస్ యూనివర్స్ అవి అయినాయి కదా మనకి, ఇవే ఇచ్చారేమో.
ఇచ్చారట. అవునవును, వాళ్ళ గిఫ్ట్ కింద
చేసి ఇచ్చినారు. సో దాంతో మళ్ళీ
చాలా
ఇచ్చారు.
పోచంపల్లి అనేది ఒక్కసారిగా ఫుల్
మంది high neck high neck blouses వేసుకొని యంగ్ వాళ్ళు
అవును,
స్లీవ్లెస్
కూడా బాగా ఇది చేస్తున్నారు.
ఎందుకంటే ప్రజారంగంలో ఉన్న మీలాంటి వాళ్ళు కడుతూ ఉంటే ఇంకా మిమ్మల్ని చూసి మేము కూడా అరే ఆవిడ కట్టుకున్నారు బాగుంటుంది, మనం ఇలా కట్టుకోవచ్చు అని
కరెక్ట్, చాలా
అవును, చాలా బాగుంటుంది మ్యామ్.
అనుకున్నప్పుడు మనకి బాగా మనకు
ఉంటుంది.
అవును,
కూడా చక్కగా నచ్చుతుందండి. ప్లస్ వీవర్స్ కూడా మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళు.
అందుకనే మీరు రాకన్నా ముందే నేను దీన్ని ఇలా తీసుకొని చూసుకొని ఇలా పెట్టుకొని పక్కన పెట్టా.
పెట్టేశారా?
సెలెక్ట్ చేస్తా.
అయితే నేను అనుకున్నాను ఇంకో కలర్ పెడదాం.
ఇది ఇది టేలియా రుమాలే మ్యామ్. ఇది blue and red same fabric.
Blue and red same fabric,
ఇది కూడా same fabric ma'am, different design ఇది ఇలా ఉంటుంది.
different weaving వచ్చింది కదా, బాగుంది. ఇది కూడా అది కట్టాలి.
ఇవన్నీ కడితే ఎలిగెంట్ ఉంటాయి బాగా.
కట్టిన తర్వాత మనకి వీటికి ఏంటంటే చాలా మంచి లుక్ కనబడుతుంది. ఇప్పుడు ఆవిడలాగా ఏంటంటే పొలిటికల్ రంగంలో ఉన్నవారు, లేకపోతే నాలాగా ఇలా మీడియా రంగంలో ఉన్నవారు, లేదంటే ఇలా శారీస్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, అంటే ముగ్గురు మూడు రంగాలు అలా అంటే హౌస్ వైఫ్స్, టీచర్స్, లెక్చరర్స్ అలా ఎవరైనా సరే వారి వారి ప్రొఫెషన్ బట్టి ఈ చీర ఇంకా అందంగా
అవును, అంతే. చాలా
ఇంకా ఎక్కువగా ఇవి
కనిపిస్తుంది.
బావుంటాయి.
మన బ్యూరోక్రాట్స్, ఇంటర్వ్యూస్, ఫ్రెష్గా ఇంటర్వ్యూ వెళ్ళే పిల్లలు డీసెంట్ డిగ్నిటీగా ఉండడం కోసము ఎక్కువగా వీటిని ప్రమోట్ చేస్తున్నారు
ఆ, అవును.
అవును.
ఓ
ఈ మధ్య కాలంలో.
తేలియా రుమాల్ చాలా ట్రెండ్ అయింది ఇప్పుడు.
చాలా all over India famous.
రండి. ఆ, అచ్చా,
India కాదు, వరల్డ్
cap వరల్డ్‌లో ఫేమస్
వరల్డ్
వరల్డ్ వైడ్ ఫేమస్ ఇప్పుడు.
అయింది. ఇవి అసలు కలకత్తాలో మేడం ఈ కాటన్ శారీసే ట్వెల్వ్, థర్టీన్ థౌసండ్‌కి సేల్ చేస్తున్నారు వాళ్ళు.
బాబా బా ఇవే.
ఈ తేలియా రుమాలు వాళ్ళకి దొరకవు.
ఉమ్.
మన దగ్గర నుంచి వెళ్ళాలి వాళ్ళకి.
అరే గ్రేట్. మన నుంచి వెళ్ళి వేరే
<chuckles> మన నుంచి వెళ్తాయి అక్కడికి.
అందుకనే
రాష్ట్రంలో పట్టం కడుతున్నారు. మరి మనం కూడా అందరం తరొక్కటి ప్లాన్ చేసినా మనం వీవర్స్కి చాలా
కంపారిటివ్లీ
సపోర్ట్
పని ఇచ్చిన వాళ్ళం అయిపోతాం.
కంపారిటివ్లీ పోచంపల్లి ప్రతిదీ కూడా ఫుల్ వరల్డ్ వైడ్లో ఫేమస్ అయింది ఇప్పుడు.
చేసినట్టు.
ఫేమస్ అయింది.
అవును.
అవును.
చాలా.
సో మనం కూడా తీసుకుంటూ ఉంటే మొత్తం అంత లేడీస్ ఛానల్ కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చీర సరదాగా కొన్నా వీవర్స్కి మంచి పని ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అవును మ్యామ్. <chuckles> అవును.
నాకు మాధురి దగ్గర ఇంకొక రెండు నిమిషాలు ఫాస్ట్గా చూపించేస్తానండి. Tussar georgette last time miss అయిపోయాను, ఆ విషయాలు ఇప్పుడు మాట్లాడేసి వీడియోకి వచ్చేస్తాను.
<chuckles>
ఇది లేకుండా విత్ సిల్క్ మార్క్ తోటి అండి.
అసల కట్టుకుంటే
టస్సర్ జార్జెట్లో మీకు మంచివి కావాలని మాధురి గురించి నేను చెప్పక్కర్లేదు, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
<chuckles>
చాలా బాగుంది సార్, ప్యూర్ టస్సర్ జార్జెట్.
ఇది బ్లౌజ్ వస్తుంది మ్యామ్. లావెండర్ బ్లౌజ్ వస్తుంది.
నేను ఆ రోజు సెలెక్ట్ చేసుకుని కలర్ మర్చిపోయాను, అమెరికాకి వెళ్ళిపోయాను, వేరే వాళ్ళకి ఇచ్చేయడం అయిపోయింది.
సెలెక్ట్ చేసి కలర్ మర్చిపోయారు చెప్పండి. అవును. తర్వాత ఇచ్చేసి.
ఇది బాగుంటుంది మేడం
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
టస్సర్ జార్జెట్, కంఫర్ట్ అంతే.
లైన్స్ బావుంటుంది.
ఇందులో కూడా కలర్స్
ప్రైస్ రేంజ్ ఏముంది
ఇందులో కలర్.
ఉన్నట్టున్నాయి కదా.
మాధురి?
ఇవి మామూలుగా మనము ట్వంటీ టూ అలా వస్తుంది అక్క ఇది.
ట్వంటీ టూకి వచ్చేస్తుంది. బెస్ట్ ప్రైస్ అండి.
ప్యూర్ టసర్ జార్జెట్స్ ఇవి.
ఎందుకంటే మాధురితోటి నేను వీవర్ దగ్గరికి వెళ్ళాను కాబట్టి ఈ అమ్మాయి చాలా తక్కువ ధరకి ఇస్తుంది, అది మాత్రం చెప్పగలను నేను.
<laughs>
చాలా బాగుంది.
ఈ మధ్య ఇది బాగా ట్రెండ్ అవుతుంది మ్యామ్ ఈ డిజైన్.
అంటే కొంచెం పైతని స్టైల్లో పార్టీస్కి అది బాగా కడుతున్నారు.
పైతని ప్యాటర్న్ ప్లస్ ఇది ఈ బార్డర్ బాగా ట్రెండ్ అయిపోయింది.
సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి, మీరు హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా టసర్ జార్జెస్ మ్యామ్. కొత్త కొత్త డిజైన్స్.
కానీ ఇది నేను ఫస్ట్ జార్జెట్ శారీ అనుకున్నాను, ఎంత బాగుందో అసలు.
ఆన్కు <chuckles>
నేను కూడా అలానే అనుకున్నాను చూసిన తర్వాత, కానీ తెలియలేదు.
టసర్ జార్జెట్.
క్లాత్ ముట్టుకున్నాక తెలిసిందండి. ఫస్ట్ మనకి కడ్డీ బోర్డర్ సాధారణంగా
అవును.
ఇలానే వస్తుంది.
జార్జెట్లో వస్తుంది,
ప్లస్ కతాన్ బనారస్ కూడా మనకి
అవును మ్యామ్.
అలా కూడా ఉందండి.
ఇట్లానే ఉంటుంది.
అవును, చాలా బాగుంది ఈ శారీ కూడా, మంచి కలర్ కాంబినేషన్.
రస్ట్ ఇది కూడా tussar georgette ma'am. All over.
tussar జార్జెట్లో మనకు ఆల్ ఓవర్ వీవింగ్ అనుకుంటా కదా, చాలా బాగుంది.
All over ma'am ఇది.
మీరు ఇందాక అన్నట్టు ఏంటంటే సెమీలు వచ్చేసాయి అనడానికి ఇది ప్యూర్, మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. ఇందులోనే మనకి ఐదు వేల రూపాయల లోపల ఇదే డిజైన్ దింపేశాడు.
ఆ, వస్తు వస్తుంది మ్యామ్. <chuckles>
కాకపోతే అది కొనలేని వాళ్ళం, ఇది కొనలేని వాళ్ళం దానికి వెళ్ళొచ్చు అంతే, కంఫర్ట్.
అఫోర్డబుల్.
ఓకే ఓకే. ఆ హ్యాండ్లూమ్ సారీ కొత్తది, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంది.
ఇది మోరాంగ్ పీ అంటాం మ్యామ్ మనం. ఈ మోరాంగ్ పీ.
ఏమంటారు? మోరాంగ్ పీ అంటే ఎక్కడ తయారవుతుంది?
<chuckles> ఇది మణిపూర్ హ్యాండ్లూమ్ మ్యామ్.
అచ్చా,
ఇదేంటంటే దీని స్పెషాలిటీ దారంతో సహా ఈ దారం కూడా చేత్తో నేసిందే మొత్తం. మనం రాట్నాలతో చేసేవాళ్ళు కదా పాతకాలంలో, ఈ దారం అలా చేసి వీవింగ్ చేస్తారు.
తెలుస్తుంది దారం. అంటే ఒక లైక్ మన పొందూరు ఖాదీ లాగా.
పొందూరు ఖాదీ కంటే కూడా ఇంకా కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇదేంటంటే దీంట్లో వాళ్ళ ఒక దేవత అన్నమాట. అంటే ఒక అడవి దేవతకి రిలేటెడ్ కళ్ళు, ఆమె వాడిన వస్తువులు మాత్రమే వీవ్ చేస్తారు దీంట్లో ఎక్కువ.
ఆ డిజైన్ ఎక్కువ
పొందూరు మన మన
మోరాంగ్పీలో ఆ డిజైన్
తీసుకుంటారు.
పొందూరు కాదేమో లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ఇది అసలు
ఇది ఏమో కొంచెం
థిక్ ఉందండి,
కాటన్లో మిక్స్ ఉండదు మ్యామ్.
ఆ!
ఇంకా ఇది మొత్తం కాటన్.
ప్యూర్ కాటన్
కాటన్.
ఇంకా మనకి పొందూరులో కొంచెము మనకి అది కోరా కూడా మిక్స్ అవుద్ది.
ఆ! అంటే
లైట్గా మిక్స్
మీరు
అంటే దాంట్లో
చేస్తారు.
చూస్తే
కూడా మనకి ఆహ్, ప్యూర్ కాటన్ వస్తుంది, సిల్క్ వస్తుంది.
సిల్క్ వస్తుంది.
రెండు ఉంటుంది దాంట్లో.
అవునండి,
ఇదేమో కాటన్.
అసలు ఈ
తెలిసిపోతుంది.
సో, ఈ దారం మీరు చూడండి మీరు ఇది ఎంత దొడ్డుగా ఉంది.
దారం కూడా
మనం అదేమో ఇది సన్నగా ఉంటుంది. మనం యూజ్
అవును.
అంతే.
చేసే థ్రెడ్.
ప్లస్ మీరు అన్నట్టు కూడా మేడం ఇది కాటను.
హ్మ్.
ఒకప్పుడు పె- పెద్దవారి దగ్గర పంచులు, షర్ట్స్
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
అదే ఇది
ఆ ఆ స్టైల్లో ఉంది కదా.
ఇవి మనకి వచ్చేసి తనేరా అట్లాంటి షాప్స్కి వెళ్తే ఇవి ట్వంటీ ట్వంటీ టూకి సేల్
ఇది స్పెషల్గా తెప్పించిందండి.
ఉంటది. కరెక్ట్.
చేస్తున్నారు మ్యామ్ ఇవి మోరాంగ్పి శారీస్.
ఓ, ఇది మనకి స్పెషల్
మన బడ్జెట్ చెప్పు. మన ప్రైస్ చెప్పాలి.
మన price eight thousand ma'am.
range.
Eight thousand బ్రహ్మాండంగా కొనుక్కోవచ్చు.
వీటిలో ఇదే ఫ్యాబ్రిక్లో డ్రెస్ మెటీరియల్స్ కూడా తెప్పించాను ma'am, టాప్ అండ్ దుపట్టా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి ఇదే ఫ్యాబ్రిక్లో.
ఆ, అచ్చా, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. సో నేను ఏంటంటే వాళ్ళ Anniversary స్పెషల్గా అన్నీ చూపించలేను కాబట్టి కొన్నే చూపిస్తున్నా. మీకు ఇంకా డ్రెస్సెస్ ఇలాంటి శారీస్ కావాలంటే మీరు మాధురితోటి మాట్లాడచ్చండి. కానీ ఇది బాగుంది మేడం కదండి,
చాలా హ్మ్. మూడు కలర్లు.
ఇందులో ఇది గోల్డెన్ ఎల్లో మ్యామ్, ఇది కూడా బాగుంటుంది
కాటను మంచిగా ఉంది.
హ్మ్.
కలరు, ఇలా వస్తుంది ఇది వీవింగ్.
అచ్చా, ఈ డిజైన్
హ్మ్. కంసలొచ్చి.
ఇది మీకు బూటీస్ కూడా మారిపోతుంది శారీలో కూడా, ఇలా ఈ బూటీస్ వస్తాయి.
కలనేత చీర కూడా మనకి.
ఓ ఫిష్ డిజైన్ కింద ఇచ్చారు
ఇవి ఏంటంటే ఎక్కువ ట్రెడిషనల్ డిజైన్సే ఉంటాయి వీటిలో.
ఈ శారీస్ అన్నింటి మీద
మోరాంగ్పి అంటేనే వాళ్ళ దేవతకి రిలేటెడ్ వస్తువులతో చేస్తారనమాట.
రిలేటెడ్. మరి ఇక్కడికి నువ్వు వీవి దగ్గరికి వెళ్ళి ఉంటావు, నన్ను కూడా తీసుకెళ్ళలేదు మరి.
ఈసారి వెళ్దాం మ్యామ్, మీరు యుఎస్ నుంచి వచ్చాక.
తీసుకెళ్ళు, చంపే తను తీసుకెళ్ళు. మళ్ళీ కొత్త కొత్త షూట్ చేసుకొస్తారండి. ఎంత బాగుందో అసలు కదా.
గౌహటి ప్లానే మనం అనుకొని అసలు వెళ్ళలేదు.
అలా ఆగిపోయింది. ఫిబ్రవరి ప్లాన్ చేయి, నువ్వు టికెట్లు బుక్ చేసి వెళ్ళిపోదాం అంతే.
మీరు రండి వెళ్దాము, అక్క కూడా వస్తారేమో అడిగి.
మీరు రండి మేడం, సరదా పోదాం రండి.
పోదాం.
మీరు ఎవరైనా వస్తారా, జాయిన్ కావచ్చు. అప్పుడు నువ్వు టూర్స్ పెట్టుకోవాలి.
అది కూడా కరెక్టే మ్యామ్.
ఇది కూడా బాగుంది. ఇది మీరు తీసుకున్నట్టున్నారు కదా, మీరు రెండు కూడా హ్యాండ్లూమ్ బాగా తీసుకున్నారు మేడం.
ఇది మన ఇది మన కలకత్తా ఖాదీ మ్యామ్. ఇది pure one forty count mul cotton.
One forty count ఎంత బాగుందో అసలు, కడితే ఒంటికి హాయిగా అనిపించే చీర.
ఇది స్మూత్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇలాంటివి ఇంకా ఎవరికైనా కావాలంటే కూడా మాధురి దగ్గర ఉన్నాయండి. జామ్దాని వీవింగ్ తోటి వస్తుంది. తను మేడం తీసుకున్నారా రెండు. మీకు కావాలంటే కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే అసలు టైం ఇస్తే ఒక టెన్ డేస్ బల్క్లో కూడా తెప్పిస్తున్నాను మ్యామ్, ఎవరికన్నా కావాలి అంటే.
మీకు కావాలన్న వాళ్ళు ఆర్డర్ పెట్టేయండి, తను చక్కగా తెప్పిస్తుంది.
ఎందుకంటే ఈ వెడ్డింగ్స్కి వీటికి అందరు ఈ పెట్టుబడులకి వీటికి కూడా అడుగుతూ ఉంటున్నారు కాబట్టి ఈ మధ్య ఎక్కువే తెప్పిస్తున్నాము.
అవును.
వాళ్ళు ఒక టెన్ డేస్ టైం ఇస్తే బల్క్ ఆర్డర్స్ కూడా తీసేసుకుంటున్నాం.
దాంతోపాటు నాకు ఇది కూడా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది.
చాలా బాగుంటాయి మ్యామ్,
ఈ కాటన్ నువ్వు అన్నట్టు ఇక్కడ పట్టుకుంటే దాని డిఫరెన్స్ తెలిసిపోతుంది.
అది తెలిసిపోతుంది, డిఫరెన్స్ తెలిసిపోతుంది.
చాలా బాగుంది. ఇంకా తన దగ్గర ఎప్పుడు కూడా గద్వాలు బాగుంటాయంటే ఒకసారి ఉడికి రఫ్గా చూపించేసాయి మా గద్వాలు.
ఇదిగో ఇది టర్నింగ్ బార్డర్ గద్వాల్ మ్యామ్. ఇది ఎప్పుడైనా మనం ప్యూర్ సిల్క్ చూస్తే తెలిసిపోతుంది, ఇది స్టిఫ్గా ఉండకుండా చాలా బాగుంటుంది ఇది.
ఎంత బాగుందో క్వాలిటీ, చాలా బాగుంది.
దీనికి ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా ఇలా హెవీగా వచ్చేసింది మ్యామ్. ఇంకా దీనికి మనం ఏం వర్క్ చేసుకోక్కర్లేదు.
ఇప్పుడు మార్కెట్లో గద్వాల కోట అని కొంచెం మనం ఉత్సాహంగా నేను చూపిస్తున్నాను అనుకోండి అన్ని చోట్ల, కానీ ఫస్ట్ మాకు మాధురి పట్టుకొచ్చేసింది గుర్తుందా?
అవును మ్యామ్, గద్వాల కోట.
ఈ స్టోర్ లాంచ్ అయినప్పుడు పైన ఉంటే నేను శారీస్ కూడా అడిగాను నేను.
అవును అవును మ్యామ్, గద్వాల కోట ఫస్ట్ తెచ్చాము అప్పుడు.
గద్వాల కోట ఫస్ట్ తెప్పించింది తను.
సో నెక్స్ట్ కలర్ మామూలుగా గద్వాల నీ దగ్గర ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
మన దగ్గర స్టార్టింగ్ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి, అంటే ప్యూర్స్ అయితే తెస్తున్నాను మ్యామ్. అసలు సెమీస్లోకి వెళ్ళట్లేదు నేను, ఎందుకంటే ఇంకా అది ఎక్కడైనా దొరుకుతున్నాయి, మనం అట్లాంటి తేవద్దని అనుకున్నాను.
ప్యూర్సే దొరుకుతున్నాయి. అవును,
ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలోనే ఉంటున్నాయి మ్యామ్.
ఎంత బాగుందనండి శారీ, ప్యూర్ గద్వాల్ పట్టు.
కాంబినేషన్ చాలా బాగుంది.
ప్యూర్
మీకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి అని అనుకుంటే మీరు చక్కగా మీరు మాధురి దగ్గర ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ప్యూర్ పట్టే ma'am, without zari, zero zari sari ఇది.
జీరో సార్,
గద్వాల్లో మొత్తం ఇది జూట్ వస్తుంది, కానీ ఏం అవ్వదు, కానీ ప్యూర్ పట్టు,
డే అంతా ఉండిపోయినా కూడా హాయిగా అనిపిస్తుంది కదా. ప్యూర్ పట్టు మొత్తం థ్రెడ్ తోటి
థ్రెడ్తో
థ్రెడ్ బార్డర్ వస్తుంది మనకి.
వస్తుంది. చాలా బాగుందండి.
సిల్క్
మాధురి స్టోర్లో నేను ఊరికి ఇవాళ కొన్ని మేడం తను కూడా తీసుకుంటున్నారు, తనతో పాటు మీకు కూడా చూపించాలన్నట్టుగా నేను కొన్ని శారీస్ చూపించాను. చూపించిన శారీస్ కూడా ఎక్స్క్లూజివ్ అండి, మనం మామూలు రెగ్యులర్ చూసేలా కాకుండా చాలా కొత్తదనంగా మీకు ఇలాంటి హ్యాండ్లూములు కానీ, టస్సర్ జార్జెట్స్ కానీ, అలాగే మనకి పోచంపల్లి కానీ ఏదైనా కావాలనుకుంటే మీరు మాధురిని కనెక్ట్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇందులో మీకు డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, సో అవి కూడా తను చూపిస్తుంది కావాలనుకుంటే. ఉందా?
ఇది మోరాంగ్టీలో ఇది కట్టుకోవచ్చు మ్యామ్ మనకి రెగ్యులర్గా.
కానీ నువ్వు అన్నట్టు మెత్తగా ఉంది కదా ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
ఈ వీవింగ్కి టైం టేకింగ్ బాగా, దానివల్లే.
అచ్చా, ఇది ప్లెయిన్ వస్తుంది.
ప్లేన్ లేదు మ్యామ్, దీంట్లో కూడా ఇలా వస్తుంది, వర్క్ వస్తుంది మనకి.
ఓ ఇక్కడ ఇది వీవింగ్ వచ్చింది, జామ్దాని వీవింగ్ లాగా మొత్తం ఈ బాయ్ లైన్ అంతా వస్తుంది, పైన టాప్
ఇదంతా ఆల్ ఓవర్ వస్తుంది. ఇది దుపట్టా మ్యామ్, ఇది టాప్.
ఇది దుప్పటా వస్తుంది.
ఇది two and half two and half వస్తుంది, చాలా పెద్దగా వస్తాయి.
so ఇది టాప్, ఇది దుప్పటా. ఈ డ్రెస్సెస్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఇవి four thousand ma'am.
Four థౌజండ్లో వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్లో మీకు ఎలాంటివి కాదు, ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాల వైపు తను ఎక్కువ తీసుకొస్తుంది. సో అందుకోసమని ఏంటంటే ఒకసారి మీరు కావాలనుకుంటే మాధురికి మీరు కాల్ చేయొచ్చు.
తప్పకుండా మ్యామ్.
అలాగే ఈ స్టోర్ ఇంకా అభివృద్ధి చెందుతూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you ma'am, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటే చాలా అక్క.
<laughs> Thank you,
Good luck.
Thanks అక్క.
మహిళల మజాక.
thank you, <laughs> thank you so much.
అంతే అక్క.